అందరికీ నమస్కారం. తెలంగాణలో పిల్లల భవిష్యత్తును బంగారుమయం చేసే ఒక అద్భుతమైన విద్యావకాశం గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఏంటా అవకాశం, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ గైడ్లో ఉన్నాయి. సరే, మరింకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా?
ఇవి కేవలం పాఠశాలలు అని అనుకుంటే పొరపాటే. ఇవి పిల్లల ఎదుగుదలకు కావలసిన ఒక సంపూర్ణమైన ప్రపంచం అని చెప్పొచ్చు. ఇక్కడ చదువు మాత్రమే కాదు, ఐఐటి, నీట్ లాంటి పెద్ద పెద్ద పోటీ పరీక్షలు కూడా ఉచితంగా కోచింగ్ ఇస్తారు. అంతేనా? అస్సలు కాదు. ఉండటానికి వసతి, తినటానికి మంచి పౌష్టికాహారం, చదువుకోటానికి పుస్తకాలు, వేసుకోటానికి యూనిఫామ్లు, ఇలా అన్నీ అన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది. అంటే చదువుతో పాటు వాళ్ల సంపూర్ణ అభివృద్ధికి ఇక్కడ పెద్ద పీట వేస్తారన్నమాట.
సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు తెలుసుకోబోతున్నామో ఒక్కసారి చూద్దాం. ఈ 6 ముఖ్యమైన అంశాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇవన్నీ పూర్తయ్యేసరికి ఈ విషయంపై ఉన్న సందేహాలన్నీ తీరిపోతాయి. ఇక మొదటి విభాగానికి వస్తే ఇది నిజంగా ఒక సువర్ణావకాశం. అసలు ఈ పాఠశాలల వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశమేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, దీని వెనుకున్న అసలు లక్ష్యం చాలా గొప్పదే. ముఖ్యంగా పల్లెటూర్లలో, వెనుకబడిన ప్రాంతాల్లో ఉండే ప్రతిభావంతులైన పిల్లల్ని వెతికి పట్టుకుని వాళ్లకు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అత్యున్నత స్థాయి విద్యను అందించాలి. ఇదే ఈ సంస్థల యొక్క ప్రధాన ఉద్దేశ్యం.
మరింత మంచి అవకాశం అందుకోవాలంటే ఏం చేయాలి? దానికి ఒక దారి ఉంది. అదే TGCET అనే ప్రవేశ పరీక్ష. అసలు ఏంటి TGCET? దాని గురించి ఇప్పుడు వివరంగా చూసేద్దాం.
TGCET అంటే తెలంగాణ గురుకుల కామన్ ఎంట్రన్స్ టెస్ట్. పేర్లోనే ఉంది కదా. ఇది రాష్ట్రవ్యాప్తంగా ఉండే 4 ప్రధాన గురుకుల సొసైటీలలో 5వ తరగతిలో చేరడానికి, అలాగే ఆ పైన తరగతులలో ఏవైనా సీట్లు ఖాళీగా ఉంటే వాటిని భర్తీ చేయడానికి నిర్వహించే ఒకే ఒక్క ఉమ్మడి ప్రవేశ పరీక్ష. సింపుల్గా చెప్పాలంటే ఒక్క పరీక్షతో చాలా అవకాశాలన్నమాట. ఆ 4 సొసైటీలు ఏంటంటే సాంఘిక సంక్షేమ గురుకులాలు, గిరిజన సంక్షేమ గురుకులాలు, బీసీ సంక్షేమ గురుకులాలు, ఇక జనరల్ రెసిడెన్షియల్ పాఠశాలలు. ఈ 4 రకాల స్కూల్స్లో అడ్మిషన్ కోసం వేర్వేరుగా పరీక్షలు రాయాల్సిన పనిలేదు. ఈ ఒక్క TGCET పరీక్ష రాస్తే చాలు. ఇక ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విభాగానికొచ్చాం. అదే అర్హతలు. అసలు పిల్లలు ఈ పరీక్ష రాయడానికి అర్హులా కాదా అనేది తెలుసుకోవాలి కదా. దానికోసం ఇదిగో ఈ సింపుల్ చెక్లిస్ట్ చూస్తే సరిపోతుంది. ఓకే, మొదటి కండిషన్, పిల్లలు ప్రస్తుతం అంటే 2025-26 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతూ ఉండాలి. ఇక రెండవది, తల్లిదండ్రుల వార్షిక ఆదాయం. పల్లెటూళ్లలో అయితే 1,50,000 లోపు, అదే పట్టణాల్లో అయితే 2 లక్షల రూపాయల లోపు ఉండాలి. చివరిగా చాలా ముఖ్యమైన విషయం, ఏ పాత ఉమ్మడి జిల్లాకు చెందినవారో అదే జిల్లా కోటాలో దరఖాస్తు చేసుకోవాల్సుంటుంది.
ఇక వయస్సు విషయానికి వద్దాం. ఆగస్టు 31, 2026 తేదీ నాటికి వయస్సును లెక్కిస్తారు. బీసీ, మైనారిటీ ఇంకా ఇతర కేటగిరీల పిల్లల వయస్సు 11 సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. అయితే ఎస్సీ మరియు ఎస్టీ విద్యార్థులకు మాత్రం వయస్సులో కొంచెం సడలింపు ఇచ్చారు. వాళ్ల వయస్సు 13 సంవత్సరాలు లేదా అంతకంటే తక్కువ ఉన్నా పర్వాలేదు. సరే, ఇప్పుడు చెప్పిన అర్హతలన్నీ సరిపోతే ఇక తర్వాతి స్టెప్ ఏంటి? దరఖాస్తు చేసుకోవడమే. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
దరఖాస్తు చేసుకోవడానికి అయ్యే ఖర్చు గురించి అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. ఫీజు కేవలం 100 రూపాయలు మాత్రమే. అవును, కేవలం 100 రూపాయలు. ఇది అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే ఇంత తక్కువ పెట్టారు.
ఈ అప్లికేషన్ ప్రాసెస్ చాలా చాలా సులభం. నాలుగే నాలుగు స్టెప్స్. స్టెప్ 1, ముందుగా ఆన్లైన్లో ఫీజు కట్టాలి. నెట్ బ్యాంకింగ్, యూపీఐ ఎలాగైనా చెల్లించవచ్చు. స్టెప్ 2, కావలసిన డాక్యుమెంట్స్ అన్నీ డిజిటల్గా అంటే స్కాన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. స్టెప్ 3, ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ను చాలా జాగ్రత్తగా తప్పుల్లేకుండా నింపాలి. ఇక ఫైనల్గా స్టెప్ 4, ఆ స్కాన్ చేసిన డాక్యుమెంట్లను అప్లోడ్ చేసి ఫామ్ను సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అంతే.
మరి అప్లై చేసే ముందు ఏమేం డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి? ఇదిగో ఈ లిస్టు చూడండి. పిల్లల రీసెంట్ ఫోటో, ఆధార్ కార్డ్, తల్లిదండ్రుల ఇన్కమ్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం వర్తిస్తే, ఒకవేళ దివ్యాంగులైతే దానికి సంబంధించిన సర్టిఫికేట్. ఇవన్నీ జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. సైజ్ కూడా 10 కేబీ నుండి 100 కేబీ మధ్య ఉండేలా చూసుకోవాలి.
ఓకే, అప్లికేషన్ ప్రాసెస్ పూర్తయింది. ఇక నెక్స్ట్ ఏంటి? అసలైన ఘట్టం, పరీక్షకు సిద్ధమవ్వడం. అసలు పరీక్ష ఎలా ఉంటుంది? పరీక్ష రోజున ఏం జరుగుతుంది? ఆ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
పరీక్ష రాయడానికిచ్చే సమయం సరిగ్గా 2 గంటలు. ఈ 2 గంటల్లో 100 ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు, అంటే మొత్తం 100 మార్కులు. ప్రశ్నలన్నీ ఆబ్జెక్టివ్ టైప్, అంటే మల్టిపుల్ చాయిస్ అనమాట. ఇక్కడొక మంచి విషయమేంటంటే నెగటివ్ మార్కులు లేవు. సో ధైర్యంగా అన్ని ప్రశ్నలకు సమాధానం రాయొచ్చు.
5వ తరగతి ప్రవేశ పరీక్షలో ఏ సబ్జెక్టుకు ఎన్ని మార్కులుంటాయో చూద్దాం. చూడండి, ఇంగ్లీష్కు 25 మార్కులు, లెక్కలకు 25 మార్కులు. అంటే ఈ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఆ తర్వాత పరిసరాల విజ్ఞానం అంటే ఈవీఎస్కు 20, తెలుగుకు 20 మార్కులున్నాయి. ఇక చివరగా మెంటల్ ఎబిలిటీకి 10 మార్కులు కేటాయించారు.
అయితే ఇక్కడొక డౌట్ రావచ్చు. ఒకవేళ ఇద్దరు పిల్లలకు ఒకే మార్కులొస్తే అప్పుడు ర్యాంక్ ఎవరికి ముందేస్తారు? ఎలా నిర్ణయిస్తారు?
దానికి కూడా ఒక క్లియర్ రూల్ ఉంది. దీన్నే టై బ్రేకర్ నియమం అంటారు. ఒకవేళ మార్కులు సమానంగా వస్తే మొదట లెక్కల్లో ఎవరికెక్కువ మార్కులొచ్చారో చూస్తారు. అక్కడ కూడా సమానంగా ఉంటే పరిసరాల విజ్ఞానంలో మార్కులు చూస్తారు. అప్పటికే టై అయితే మెంటల్ ఎబిలిటీ స్కోర్ పరిగణిస్తారు. ఒకవేళ అప్పుడు కూడా టై బ్రేక్ అవ్వకపోతే వయసులో ఎవరు పెద్దవారైతే వారికి ముందు ర్యాంకిస్తారు. చాలా క్లియర్గా ఉంది కదా?
ఇక మనం చివరి విభాగానికొచ్చేశాం. ఇది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడ మనం తేదీల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ డేట్స్ని అస్సలు మిస్ అవ్వకూడదు.
TGCET 2026 timeline ఇది. దరఖాస్తులు డిసెంబర్ 11, 2025న మొదలవుతాయి. అప్లై చేయడానికి చివరి తేదీ జనవరి 21, 2026. ఇక పరీక్ష జరిగే రోజు ఫిబ్రవరి 22, 2026. ఫలితాలు మార్చ్ లేదా ఏప్రిల్ నెలలో వచ్చే అవకాశముంది. ఈ తేదీలను క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోవడం చాలా మంచిది. ఒకటి గుర్తుంచుకోవాలి, ఫైనల్ సెలెక్షన్ అనేది కేవలం పరీక్షలో వచ్చిన మార్కుల మీదే ఆధారపడి ఉండదు. మెరిట్తో పాటు రిజర్వేషన్ నియమాలు, అలాగే అప్లికేషన్లో ఏ ఏ పాఠశాలలకు ప్రాధాన్యత ఇచ్చారు అనేదాన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటారు.
ఒక్కసారి ఆలోచించండి, ఈ యొక్క పరీక్ష ఒక చిన్నారి విద్యా ప్రయాణాన్ని పూర్తిగా మార్చేసి వాళ్ల భవిష్యత్తుకు ఒక అద్భుతమైన పునాది వేసే మొదటి అడుగు కాగలదు కదా. ఇంత మంచి అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి.